Hello friends, welcome back to our channel. Arunachal Pradesh తమ దేశంలో అంతర్భాగమంటూ చైనా పునరుద్ఘాటించింది. ఈ వాదనను అసంబద్ధం, హాస్యాస్పదమంటూ భారత్ ఖండించినప్పటికీ చైనా మాత్రం మరోసారి ఇదే వాదనతో ముందుకు వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగమని చైనా వాదన హాస్యాస్పదమని భారత విదేశీ వ్యవహారాల మంత్రి శనివారం చేసిన ప్రకటనను స్పందనగా చైనా విదేశీ మంత్రిత్వ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ సోమవారం మళ్లీ పాతపాట వినిపించారు. భారత్ చైనా మధ్య సరిహద్దు సమస్య పరిష్కారం కాలేదని జిన్ తెలిపారు. భారత్ అక్రమంగా ఆక్రమించుకోవడానికి ముందు యాంగ్నాన్ చైనాలో మొదటి నుంచి అంతర్భాగమేనని ఆయన స్పష్టం చేశారు. ఆ ప్రాంతంలో చైనా పాలన సమర్థంగా కొనసాగిందని ఆయన తెలిపారు. అక్రమంగా ఆక్రమించుకున్న ప్రాంతానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత్ అరుణాచల్ ప్రదేశ్ అని పేరు పెట్టుకోవడం ఎవరూ కాదనలేని సత్యమని ఆయన తెలిపారు. భారత చర్యలపై తాము కఠినమైన ప్రకటనలు ఇచ్చామని, ఈ విషయంలో చైనా వైఖరిలో ఎలాంటి మార్పు లేదని ఆయన చెప్పారు. అరుణాచల్ ప్రదేశ్ తమదేనంటూ చైనా ప్రకటన చేయడం ఈ నెలలో ఇది నాలుగవసారి. మార్చి తొమ్మిదిన భారత ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్ ప్రదేశ్ సందర్శనకు తాము దౌత్యపరమైన నిరసన భారత్కు తెలియజేశామని చైనా ప్రభుత్వం తెలిపింది. అరుణాచల్ ప్రదేశ్ను దక్షిణ టిబెట్గా వ్యవహరించే చైనా భారత నాయకులు ఆ రాష్ట్రాన్ని సందర్శించిన ప్రతి సందర్భంలోనూ ఆ ప్రాంతం తమదేనంటూ ప్రకటించడం పరిపాటిగా మారింది. అరుణాచల్ ప్రదేశ్ తమ దేశంలో అంతర్భాగమని చైనా రక్షణ మంత్రి గత వారం చేసిన వాదనను భారత విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ తోసిపుచ్చారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.